శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం ఎంజీఎం క్రీడా మైదానంలో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా జిల్లా స్థాయి యోగా ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించిన జిల్లా collector Chetan, joint collector Abhishek ప్రముఖులు. ఈ సందర్భంగా కలెక్టర్ చేతన్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా యోగా ఆంధ్ర కార్యక్రమాన్ని నెల రోజుల పాటు నిర్వహించడం జరిగింది. ఈ యోగా అనేది భారతీయ సంస్కృతి సంప్రదాయానికి ప్రతీక కాబట్టి ఈ యోగాను ప్రతి ఒక్కరు ఇంట్లోనే చేసుకునే విధంగా అందరూ అలవాటు చేసుకోవాలని కలెక్టర్ తెలిపారు. అనంతరం జిల్లా collector Chetan, joint collector Abhishek MGM మైదానంలో చెట్లు నాటారు. ఈ కార్యక్రమంలోని అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
खड़े हो जाइए। श्वास తీసుకుంటూ सामान्य कमर को लेफ्ट साइड घुमाएंगे।
ఎడమవైపు తీసుకుంటారు.
శ్వాస వదులుతూ నడుము ఎడమవైపు తిప్పండి.
నిదానంగా తిప్పండి. కుడి చేయి భుజం దగ్గర ఉండాలి.
श्वास भरते हुए सामान्य स्थिति में आइए। श्वास घुटने को सीधा रखने का प्रयास, మోకాలు నేరంగా ఉంచడానికి ప్రయత్నం చేయండి.
తల వేలాడుతూ ఉండాలి.
ఈ స్థితిలో కొంచెంసేపు ఉండండి, कुछ देर बने रहिए और धीरे धीरे श्वास लेते हुए कमर से ऊपर सामान्य स्थिति में आइए। మెల్లగా శ్వాస తీసుకుంటూ పైకి రండి.
నిదానంగా పైకి రండి.
తల పైకి తిప్పండి, ఆకాశాన్ని చూడండి.
పైన చూస్తూ ఉండండి.
ఈ స్థితి में कुछ देर बने रहिए. ఈ స్థితిలో కొంతసేపు ఉండండి और धीरे धीरे।
అండి, ఈరోజు సత్యసాయి జిల్లాలో హిందూపురం మండల్ హెడ్ క్వార్టర్లో మనం ఎంజిఎం స్టేడియంలో ఫైనల్ ఇంటర్నేషనల్ యోగా డే, అంతర్జాతీయ యోగా దినోత్సవం భాగంగా మనం జిల్లా స్థాయి ఒక కార్యక్రమాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. మీ అందరికీ తెలుసు, మనం ఒక మాసం ఆల్మోస్ట్ వన్ మంత్ యోగా మంత్గా మనం సెలబ్రేట్ చేసుకున్నాం. ఇందులో భాగంగా పుట్టపర్తిలో ప్రశాంతి నిలయంలో, అలాగే కదిరి నరసింహస్వామి టెంపుల్ దగ్గర, అలాగే లేపాక్షి టెంపుల్ దగ్గర, అంతేకాకుండా మనకి ధర్మవరంలో ఒక థీమ్ బేస్డ్ యాక్టివిటీగా మనం ఒక స్టేడియంలో కూడా మనం యోగా అనేది డిఫరెంట్ యాక్టివిటీస్ ఏంటి దీంట్లో టూరిజం ప్లేస్లో అలాగే ఒక థీమ్ బేస్డ్ యాక్టివిటీ కూడా తీసుకెళ్ళి ఈరోజు మనం ఒక జిల్లా స్థాయి ఈవెంట్ని మనం హిందూపురంలో ఈరోజు అందరి ముందర సెలబ్రేట్ చేస్తూ మనం ఇప్పుడు ఈ ఒక ఇంటర్నేషనల్ యోగా డే అనేది ఒక సెలబ్రేట్ చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, యోగా అనేది ఒక భారతీయ సంస్కృతంలో మన ఒక ఆచారంలో, కల్చర్లో కానీ ఇది ఒక 5000 సంవత్సరాల ఒక క్రితం ఒకటి ప్రారంభమైన ఒక ప్రక్రియ, ఒక యాక్టివిటీ. దీన్ని మనం మధ్యంలో చాలా వరకు మనం మర్చిపోయాము. ఈ యొక్క కార్యక్రమం మనకి గౌరవ ప్రధానమంత్రి గారు వైజాగ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా వైజాగ్లో పార్టిసిపేట్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమం యోగా అనేది మళ్ళీ మనం ప్రజలకి మళ్ళీ తీసుకెళ్తున్న ఒక సంతోషమైన విచారం. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఒక వర్క్ లైఫ్లో ఏముందో, ప్రెషర్స్ ఏముందో అవన్నీ కూడా దాటి మనం ఈ యొక్క యోగా అనేది మనం ఇంట్లోనే మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఒక ఆరోగ్యానికి, వాళ్ళ ఒక family, mind, body and spirit ఏమంటామో మనం ఆల్ త్రీ యాక్టివిటీస్కి మనకి యోగా అనేది ఒక అసిస్ట్ చేస్తుంది. వాళ్ళకి ఒక మంచిది అవుతుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. Thank you అందరికీ. ఈ యొక్క కార్యక్రమానికి ఈ ఒక నెల సహకరించిన ప్రతి ఒక్కరు కూడా, మీడియా వాళ్ళకి, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీస్ అందరికీ కూడా, మినిస్టర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ, ఆల్ ఆఫీసర్స్ ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తారో ఈ కార్యక్రమాన్ని అరేంజ్మెంట్ చేయడానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ సెలవు.